Pahalgam terror attack దాని తర్వాత పరిణామాల నేపథ్యంలో ఈరోజు భారత ప్రభుత్వానికి సంబంధించిన మూడు కీలకమైన సమావేశాలు జరిగాయి. Cabinet committee on security meeting ఒకటి, cabinet committee on political affairs meeting ఒకటి, cabinet committee on economic affairs meeting ఒకటి. ఈ మూడు సమావేశాల్లోనూ అత్యంత కీలకమైన సమావేశం ఏంటంటే ఈ సీసీపీఏ సమావేశం, cabinet committee on political affairs. ఇది ఎంత ఇంపార్టెంట్ మీటింగ్ అంటే దీనిలో ముఖ్యమైన క్యాబినెట్ మినిస్టర్స్ అందరూ కూడా పాల్గొంటారు. అందుకే దీన్ని మనం ఏమని పిలుస్తామంటే సూపర్ క్యాబినెట్ అని పిలుస్తాం. అత్యంత కీలకమైన విషయాలు లైక్ సెంటర్ స్టేట్ రిలేషన్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆర్థిక రాజకీయ పరంగా ఏమైనా ఇబ్బందులకర పరిస్థితులు తలెత్తినా, లేదంటే ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ సెక్యూరిటీల పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఇలాంటి అత్యవసర సందర్భాల్లో మాత్రమే ఈ సూపర్ క్యాబినెట్ మీటింగ్ అనేది జరుగుతుంది. మరి ఈ super cabinet meeting last time ఎప్పుడు జరిగిందంటే టూ థౌజండ్ నైన్టీన్లో జరిగింది. ఈ టూ థౌజండ్ నైన్టీన్లో పుల్వామా అటాక్ జరిగినప్పుడు సమావేశమైందనమాట ఈ సీసీపీఏ. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, టూ థౌజండ్ నైన్టీన్లో పుల్వామాలో సిఆర్పిఎస్ వెహికల్ మీద దాడి చేసి ఒక ఫార్టీ మెంబర్స్ సోల్జర్స్ని ఈ పాకిస్తానీ టెర్రరిస్టులు చంపేయడం జరిగింది. సో అప్పుడు సిచ్యువేషన్ అనలైజ్ చేయడానికి, దాడికి ప్రతీకారం ఎలా తీర్చుకోవాలో డిస్కస్ చేయడానికి ఈ సీసీపీ మీటింగ్ని కండక్ట్ చేశారు. సో అప్పుడు ఈ సిచ్యువేషన్ని సమీక్షించి ఈ సీసీపీఏ మీటింగ్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారన్నమాట. సో ఎలాంటివంటే పాకిస్తాన్కి ఇచ్చిన మోస్ట్ ఫేవర్డ్ నేషన్ స్టేటస్, అంటే తెలుగులో చెప్పాలంటే అత్యంత అనుకూల దేశం అనే ఒక హోదాని రద్దు చేయడం, అదేవిధంగా మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ బాలాకోట్లో ఉన్న టెర్రరిస్ట్ క్యాంపుల మీద సర్జికల్ స్ట్రైక్ చేయడం. సో ఇలాంటి క్రూషియల్ డెసిషన్స్ అన్ని కూడా ఈ సీసీపీఏ మీటింగ్లోనే వాళ్ళు తీసుకోవడం జరిగింది. సో అదేవిధంగా ఈరోజు ఈ పహల్గామ్ అటాక్కి సంబంధించిన ఇష్యూస్ని డిస్కస్ చేయడానికి ఈరోజు కండక్ట్ చేసిన ఈ సీసీపీఏ మీటింగ్లో కూడా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. కాకపోతే ఇవి నేషనల్ సెక్యూరిటీకి సంబంధించినవి కాబట్టి మ్యాక్సిమం ఆఫ్ the decisions మనకి బయటకు రావు అవుట్పుట్ వచ్చే వరకు. కాకపోతే వీటిలో ముఖ్యమైన డెసిషన్ ఏంటంటే to revamp the National Security Advisory Board. తెలుగులో చెప్పాలంటే జాతీయ భద్రతా సలహా మండలి పునరుద్ధరణ. యాక్చువల్లీ నిన్నంతా మీరు న్యూస్లో చూసే ఉంటారు, ఈ పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్కి సంబంధించిన నిర్ణయాధికారం అంతా కూడా భద్రతా బలగాలదే అని నిన్న జరిగిన మీటింగ్స్లో నరేంద్ర మోడీ అనౌన్స్ చేసి వాటికి కంప్లీట్ ఫ్రీడమ్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ భద్రతా బలగాలకి సంబంధించిన సలహా మండలిని కూడా పునరుద్ధరించడం జరిగిందనమాట. సో ఈ పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్స్కి ప్రతీకారం తీర్చుకోవడానికి ఇండియా రెడీ అవుతుందని చెప్పొచ్చు. ఈ రీవ్యాంప్లో భాగంగా ఈ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ బోర్డుకి నూతన అధ్యక్షుడిగా ఎవరిని నియమించారంటే అలోక్ జోషిని నియమించడం జరిగింది. ఈ అలోక్ జోషి ఎవరంటే రా చీఫ్, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్కి ఇదివరకు అధ్యక్షుడిగా వర్క్ చేశారు. ఈయన్ని తీసుకొచ్చి మన జాతీయ భద్రతా సలహా మండలికి అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఈ అధ్యక్షుడితో పాటు ఇంకా ఎంతమంది మెంబర్స్ ఉంటారంటే సిక్స్ మెంబర్స్ ఉంటారు. ఓకే, సో టోటల్ ఇది సెవెన్ మెంబర్స్ టీమ్. అధ్యక్షుడితో కలిపి ఎంతమంది మెంబర్స్ అని అడిగితే సెవెన్ మెంబర్స్, అధ్యక్షుడు కాకుండా ఎంతమంది మెంబర్స్ అని అడిగితే సిక్స్ మెంబర్స్. కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ సిక్స్ మెంబర్స్ కూడా retired I P S, I F S officers, ex army officials ఇలాంటి వాళ్ళు ఉంటారనమాట.
యాక్చువల్లీ హెడ్ నేమ్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఈ మెంబర్స్ నేమ్స్ సాధారణంగా అడగరు ఎగ్జామ్స్లో. కాకపోతే for the sake of information మనం ఈ నెంబర్స్ మెంబర్స్ నేమ్స్ కూడా ఒకసారి పై పైన చూసుకోవచ్చు. Air Marshal P M Sinha, A K Singh, Monty Khanna, Rajiv Ranjan Verma, Manmohan Singh, B V Venkatesh Varma. So ఈ సిక్స్ మెంబర్స్లోనూ ఫస్ట్ త్రీ మెంబర్స్ అంటే పిఎం సిన్హా, ఏకే సింగ్, మోంటీ ఖన్నా, వీళ్ళు ముగ్గురు ఎవరంటే retire officer from the military. Okay, so next ఈ రాజీవ్ రంజన్ వర్మ, మన్మోహన్ సింగ్ వీళ్ళిద్దరు ఎవరంటే రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్స్. ఈ బి వెంకటేష్ వర్మ ఎవరంటే retired I F S officer. Okay, so these are the major details of newly revamped National Security Advisory Board.